ఏడేడు లోకాలు ఏలేటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీని హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించిన గత ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ ఓ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ నియోజకవర్గంలో నిర్వహిస్తున్న ఈ యాగాలు, హోమాలు, ప్రత్యేక పూజలు వంటి శుద్ధి కార్యక్రమాలను స్వాగతిస్తున్నాము అని భారతీయ జనతా పార్టీ రాజానగరం నియోజకవర్గ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి పేర్కొన్నారు. కోరిన కోరికలు తీర్చే కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి వారి ఆరు వందల పది మెట్లను శుభ్రపరిచి పసుపు కుంకుమలు అద్ది ఆలయ సంప్రోక్షణ చేయడం హిందువులలో భక్తిభావం సంతరిల్లిందన్నారు. అలాగే కల్తీ అయిన తిరుపతి లడ్డూ ప్రసాదాన్ని అయోధ్యకు పంపించి రామజన్మ భూమిలో అక్కడ రామ భక్తులను, విదేశాల్లో ఉన్న రామ భక్తులను అపవిత్రం చేశారని, దానికి కారణంగానే అయోధ్యలో తమ పార్టీ ఓడిపోవడం ఏమిటి అని అనుమానం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి మా వాళ్ళతో ఏమైనా మాట్లాడితే మాట్లాడించేసుకోండి. ఈ రోజున కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి గారి తిరుపతి లడ్డు విషయంలో ఎలాగైతే అపవిత్రం చేసి అందరూ ప్రక్షాళన చేసి శుద్ధి చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మన స్థానిక ఎమ్మెల్యే అయిన బత్తుల బలరామకృష్ణ దంపతులు ఇక్కడ మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ రాసి శుద్ధి చేసే కార్యక్రమం చేస్తాం. భారతీయ జనతా పార్టీగా, ఎన్డీఏ కూటమి సభ్యులుగా, హిందూ భక్తులుగా మేము అందరం వారిని స్వాగతిస్తున్నాం. అలాగే ఏదైతే కలుషితమైన ఒక కుట్రపూర్వకమైన ఉద్దేశంతో ఈ లడ్డూలు కానీ పనిచేయరా అని చెప్పి నాకు కూడా అనుమానం వస్తుంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా కలల కన్నా రామ మందిరం, అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించారు నరేంద్ర మోడీ గారు, ఆదిత్య యోగినాథ్ గారు. ఎంతో పవిత్రమైన రామ మందిరాన్ని కూడా ఈ తిరుపతి నుంచి లడ్డూలు వెళ్ళినాయి అంట. సో రామ భక్తులు, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి భక్తులు హిందూ భక్తులే కాదు, భారతదేశంలో విదేశాల్లో ఉన్న రామ భక్తులు కూడా ఈ కలుషితమైన తీసి వాళ్ళు కూడా ఇదయ్యారు కాబట్టి వాళ్ళు కూడా శుద్ధి చేసుకోవాలి. అలాగే అయోధ్యలో మందిరం కట్టిన తర్వాత బీజేపీకి తిరుగులేదన్నప్పుడు అయోధ్యలో అక్కడ ఎంపీ ఓడిపోయింది. ఇది విచిత్రమైన పరిణామం. అంటే భగవంతుడు ఇక్కడ ఏదో అపచారం జరిగింది కాబట్టి అయోధ్య ఎంపీని ఓడి ఓడిపోయింది భారతీయ జనతా పార్టీ అంటే, ఇటువంటి దేవుడు ఎప్పుడు ఏదో లోపల సాంకేతం ఇస్తాడు మనకి. అయోధ్యలో ఎందుకు ఓడిపోయిందనేసి ఆత్మ పరిశీలన చేసుకుంటే ఈ కలుషితమైన లడ్డూలు కానీ ఆ రోజుని ఎన్ని లక్షల లడ్డూలు వెళ్ళినాయా, ఎన్ని వెళ్ళినాయా అప్పటి చైర్మన్ గారు చెప్పాలి. అయోధ్యకి తిరుపతి దేవస్థానం నుంచి ఎన్ని లడ్డూలు వెళ్ళినాయి అనేది వారు చెప్పాలి. ఆ అయోధ్య లడ్డూలు ఆ కలుషితమైన మన తిరుపతి లడ్డూలు కలుషితమైన అయోధ్య వెళ్ళటం వల్ల అక్కడ మా పార్టీ ఒక ఎంపీని ఓడిపోయింది. అంత పవిత్రమైన గుడి రామ మందిరం. రామ భక్తులందరికీ కూడా గత ప్రభుత్వం చేసిన, పాలకులు చేసిన తప్పులకి నేను క్షమించమని కోరుతూ వారు కూడా శుద్ధి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన ఎంపీలందరూ ఢిల్లీలో ఏపీ భవన్ని అక్కడ నిత్యం వెంకటేశ్వర స్వామి పూజలు చేస్తారు, తిరుపతి లడ్డూలు వెళ్తుంటాయి. తిరుపతి మీరు ఎవరైనా సరే ఢిల్లీ వెళ్తే ఏపీ భవన్లో వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి, తిరుపతిలో చేస్తుంటాయి. ఆ తిరుపతి కలుషితమైన లడ్డూలు నిత్యం వెళ్తుంటాయి ఏపీ భవన్. సో అన్ని గుళ్ళు ప్రక్షాళన చేస్తున్నాం, రాష్ట్రంలో అన్ని గుళ్ళు ప్రక్షాళన చేస్తున్నాం. కానీ ఏపీ భవన్ మీద కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని, అక్కడ ఉన్న పరిసరాలని కూడా ఏపీ భవన్లో కూడా, తెలంగాణ భవన్లో కూడా ఒకసారి పరిశుభ్రం చేసుకోవాల్సిందిగా నేను మన రాష్ట్రంలో ఉన్న ఎంపీలందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై.